నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఈ నెల పదకొండున జరగనున్న మొదటి విడత పంచాయతీ ఎన్నికల్లో భాగంగా తెలకపల్లి మరియు తాడూరు మండలాల్లోని పెద్దపల్లి, నడిగడ్డ, ఎస్మత్పూరు, తాడూరు, గుంతకోడూరు, యాదిరెడ్డిపల్లి, ఇంద్రకల్, సిర్సవాడతో పాటుగా వివిధ గ్రామాలలో బీఆర్ఎస్ పార్టీ తరపున బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను గెలిపించాలని వారికి మద్దతుగా మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి పెద్ద ఎత్తున కార్యకర్తలతో కలిసి ఆయా గ్రామాల అభ్యర్థులకు మద్దతుగా ఓటర్లను అభ్యర్థిస్తూ ఇంటింటి ప్రచారాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఆరు గ్యారంటీల పేరుతో ప్రజలకు వారి నోటికొచ్చిన మోసపూరితమైన హామీలను ఇచ్చి మోసం చేసిందని, ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తయినా ఇప్పటివరకు ఇచ్చిన హామీలు మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు, కళ్యాణ లక్ష్మితో తులం బంగారం, విద్యార్థులకు స్కూటీలు, ఒక ఇంట్లో ఇద్దరు వృద్ధులు ఉన్నట్లయితే ఇద్దరికి నాలుగు వేల చొప్పున, వికలాంగులకు ఆరు వేల చొప్పున పింఛన్ ఇస్తామని రెండేళ్లైనా ఇప్పటివరకు ఇవ్వలేదని, రైతు భరోసా కింద పన్నెండు వేల చొప్పున భూమి ఉన్నవారికి, భూమి లేని వారికి, కౌలు రైతులకు ఇస్తామన్న వారు ఇప్పటికీ ఇవ్వనే లేదని, పూర్తిస్థాయి రైతు రుణమాఫీ చెయ్యకుండానే రైతులను ఆగం చేసి రాష్ట్రంలో యూరియా పిండి కోసం రైతులను నానా ఇబ్బందులకు గురి చేసిన వీరు ఇప్పుడు రైతులు పండించిన పత్తి, వడ్ల పంటలకు మద్దతు ధర కల్పించకపోవడంతో కొందరు రైతులు తన పత్తి పంటలకు తానే నిప్పు పెట్టుకునే పరిస్థితికి తేవడంతో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఘనత సాధించిందని, మరోపక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మూసీ నదిని సుందరీకరణ చేస్తానంటూ లక్ష కోట్లు ఖర్చు పెట్టాలనుకున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మా ప్రాంతంలోని గ్రామాల అభివృద్ధి చేయాలని గాని, మా రైతులను ఆదుకోవాలని గాని ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
వానకాలం వానదేవుడి మీద వానదేవుడి మీద ఆధారపడి వానదేవుడి మొక్కి మనం పంటలు వేసేవాళ్ళం. ఇవాళ వానదేవుడి దిక్కు చూస్తలేం. ఇవాళ ఎంతకొంది వానకాలం వస్తే మన కనుసీపు ఇక్కడ మొగులు దిక్కు ఉండేది, ఇప్పుడు కాలువల దిక్కు వచ్చింది. కాలువ వస్తుందనే నమ్మకం వచ్చింది. అట్లాంటి రైతులు చేసి ఇవాళ వ్యవసాయానికి రైతు బంధు ఇచ్చి, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చి, నీళ్లు ఇచ్చి, పండిన పంటను కొనుక్కుంటూ ఆ రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, పండిన పంట మొత్తం మద్దతు ధర కొనడం వల్ల రైతుకు ఒక భరోసా వచ్చింది. ప్రభుత్వం వచ్చింది, కొంటది, మనకు ఏం పంట చేసినా కొంటది. చివరికి వానదేవుడు కోపం వచ్చి వడ్లు తడిచిపోయి మొలకలేనినా, పత్తి మొలకెళ్ళినా ప్రభుత్వం కొంటదని ఒక నమ్మకం ఉండేది. పది సంవత్సరాలు ఏ పంట ఏ రైతుకి ఇబ్బంది లేకుండా ఇంటికాడ పొలం కాడికి లారీ వచ్చి కొనుక్కునే పోయిన రోజు. ఇవాళ ఏమైంది?
పంట కొనేటోడు లేడు, కొంటే మద్దతు ధర లేదు. నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు పత్తి అమ్ముతున్నారు. మిర్చి వేస్తేనేమో పదివేలు పన్నెండు వేలు, మిర్చి ఇంతకుముందు ఇరవై వేలు ఉండేది, ఇలా పన్నెండు వేలు పదమూడు వేలు పన్నెండు వేలకు అమ్ముతున్నారు. ఏ పంట అయినా సరే పత్తి చేనులు కాలబెట్టుకుంటున్నారు. ఏది ఏడితే కూలీలకు వస్తలేదని ఇలా కాలబెట్టుకుంటున్న రోజులకు వచ్చినాం. ఎందుకు జరిగింది మోసం? మోసపోయినాం, దగాపడ్డాం, నమ్మినాం. మనిషిని మనవాడు మనిషి ఎదుటో నమ్ముతాం, కానీ వాడు మోసగాడని ఎప్పుడు తెలుస్తుంది? మోసపోయినాకనే తెలుస్తుంది తప్ప అంతకుముందు తెలియదు. జరిగింది జరిగింది. ఇలా కేసీఆర్కు ఎక్కువ ఎవరు పొలము ఉన్న రైతు రైతు బంధు వస్తుంది కాబట్టి రైతులు ఏకపక్షాన రెండు సార్లు ఓటేసారు. ఇలా కేసీఆర్ నుంచి రైతులను ఎట్లా దూరం చేయాలి అని ఆలోచన చేసి కేసీఆర్ పదివేలు ఇస్తే నేను పదిహేను వేలు ఇస్తాడు. మళ్ళీ ఇంకో అడుగు ముందుకేసిండు, కేసీఆర్ రైతు కౌలు రైతులకు ఇస్తలేడు, నేను కౌలు రైతులకు ఇస్తాడు. మళ్ళీ ఇంకో అడుగు ముందుకేసి ఏమేసిండు, ఇగో కేసీఆర్ భూమి ఉన్నోళ్ళకే ఇస్తున్నాడు, మీకు ఇస్తలేడని నేను భూమి నీళ్ళకు ఒక పైసలు ఇస్తానండి. ఎట్లా ఇస్తారు? అది జరుగుతుంది. అది భూమి నీళ్ళకి ఎట్లా ఇస్తారు పైసలు? నమ్మిండ్రు. ఏంటంటే ఇక నమ్మాల్సి వచ్చింది, నమ్మిన. ఇవాళ కౌలు రైతు లేడు, ఇది భూమి లేని రైతులకు లేదు, అసలు ఉన్న రైతులకే లేదు, భూమి ఉన్నోడికే లేదు. భూమి ఎక్కువ వాళ్ళ దిక్కేడు ఉంటుంది. ఇట్లాంటివి చేసి ఇలా ముసలుల దగ్గర పోయింది. ముసలులు వన్ సైడ్గా ఊళ్ళో మూడు వందలు నాలుగు వందల మంది పింఛనోళ్ళు ఉంటారు, వాళ్ళను ఒక మోసం చేయాలని చెప్పిండు. ఇగో కేసీఆర్ మీకు రెండు వేలు ఇచ్చిండు కదా, నేను నాలుగు వేలు ఇస్తాను. నమ్మిన ముసలు పాపం, ఏ కేసీఆర్కి రెండు వేలు ఇచ్చినందుకు రెండు సార్లు ఇచ్చినాం కదా, అవి ఒకసారి ఇట్లా ఇస్తే ఏమైతుంది పని కొంతమంది వాళ్ళు నమ్మిరు. ఒకసారి వేస్తే నన్ను చూడనీకి వస్తారా, చూద్దాం ఏ చూద్దాం, నాలుగు వస్తుంది కదా, రెండుకు పోయి రెండు అయినా నాలుగు అవుతుంది కదా అని చెప్పి కొంతమంది ముసలోళ్ళు నమ్మిరు. ముసలోళ్ళు కొంతమంది నమ్మలే. నమ్మపోతే ఏం చేసి ముసలోళ్ళు నమ్మేటట్లేదని చెప్పి మళ్ళీ ఒక అడుగు ముందుకేసి పెళ్ళైన ఆడబిడ్డకు పద్దెనిమిది ఏళ్ళు నిండితే చాలు రెండు వేల ఐదు వందలు ఇస్తారు. ఇక అక్కడ మోసం వచ్చింది, కోడలు పోయింది, అత్త దగ్గర జోలు పెట్టింది. అత్త అత్త నీకు రెండు వేల ఐదు వందలు, నాకు రెండు వేల ఐదు వందలు, నీకు నాలుగు వేలు, మొత్తం కలిపి ఆరు వేల ఐదు వందలు వేసి ఇల్లు గడుస్తుంది. ఇక మీ కొడుకు తాగి వచ్చినా మన కనీసం మన ఇద్దరం మన బతుకోవచ్చు నా మాట అని చెప్తే అమాయకురాలు ముసలాభ ముసలోడు నమ్మిండ్రు. ఇద్దరు కలిసిపోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. ఇలా ముసలోళ్ళ నోట్ల మంట కొట్టిండు, ఒక నెల పింఛను ఇస్తుండు, ఒక నెల పింఛను ఇస్తలేడు. అది కేసీఆర్ ఇచ్చిన రెండు వేలు తప్ప రూపాయి పెరిగిన పాపాన పోలే. ఆడోళ్ళకైతే రెండు వేల ఐదు వందల గురించి దాని గురించి మాట్లాడతాడు. ఇంకొకడు కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తున్నాడు కళ్యాణ లక్ష్మి అని చెప్పింది. ఏ ఈ అమ్మ ఆడోళ్ళు దేనికి లొంగుతారా అనుకోని ప్రేమ ఎవరు ఎక్కువ ప్రేమకు ఆడబిడ్డకు ఎవరి మీద ప్రేమ ఉంటుంది? ఫస్ట్ భర్త మీద ప్రేమ ఉంటుంది, తర్వాత పిల్లల మీద ప్రేమ ఉంటుంది, ఇంకా తర్వాత బంగారం మీద ప్రేమ ఉంటుంది. ఇక బంగారం తెరితే లొంగుతారా వీళ్ళు మోసపోతారా అని చెప్పేసి ఏ కేసీఆర్ లక్ష దానికి తోడు తులం బంగారం అన్నాడు. ఇలా తులం బంగారం లేదు కదా, ఏది తులం మాసమెత్తు ఇత్తడు ఇస్తలేడు, తులం ఇత్త మాసమెత్తు ఇత్తడి సుఖ గతి లేదు. ఇవాళ ఏం చేసారు? బతుకమ్మ చీరలు ఇస్తుండ్రు. ఇలా రెండేళ్ళు అయింది బతుకమ్మ చీరలు, ఎలక్షన్ వచ్చినాయి కాబట్టి బతుకమ్మ చీరలు ఇస్తాం, మళ్ళీ ఎలక్షన్ కూడా వచ్చింది అయిపోయినాక ఇస్తామని చెప్పి మళ్ళీ మాయ మాటలు. ఏంది ఇది? ఎలక్షన్ వస్తేనే ఇవన్నీ గుర్తొస్తారా?
ఎలక్షన్లు ఎప్పుడు ఐదేళ్ళకు ఒకసారి వస్తాయి, గెలుస్తుంటే ఓడిపోతుంటాం. నువ్వు కేసీఆర్ మంచి పని చేసిండు కదా, అంతకన్నా గొప్ప పని చేయి. ఇవాళ ఏమంటాడు రేవంత్ రెడ్డి గారు, మీరు టీవీలో చూస్తున్నారు రోజు, మూసీ ప్రక్షాళన, మూసీ నది మలక్పేటలో ఉంటది, ఆ మూసీ నదికి లక్ష కోట్లు పెట్టిండు. ఆ మూసిని సుందరీకరణ చేస్తాడంట. మూసీ మీద ఉన్న ప్రేమ మా యత్మతాపూర్లో ఉన్నటువంటి రైతుల మీద ఎందుకు లేదు? నీకు మూసీ మీద ఉన్నటువంటి ప్రేమ మా యత్మతాపూర్లో ఉన్నటువంటి మా అమ్మల మీద ఎందుకు లేదు? నీకు మూసి మీద ఎంత పైసలు వస్తాయి? కాంట్రాక్ట్ చేసుకుంటే ముప్పై వేల కోట్లు నలభై వేల కోట్లు వస్తాయి. మరే అందులో పదివేల కోట్లది మూసికి యాభై వేల కోట్లు ఖర్చు పెట్టు. ఓ పదివేల కోట్లు తీసుకొచ్చి రైతు బంధు, ఓ రెండు వేల కోట్లు
హ్యాండ్ బ్యాగ్ గుర్తుకే, హ్యాండ్ బ్యాగ్ గుర్తుకే, హ్యాండ్ బ్యాగ్ గుర్తుకే, హ్యాండ్ బ్యాగ్ గుర్తుకే, హ్యాండ్ బ్యాగ్ గుర్తుకే. వాస శ్రీదేవమ్మ వేనన్న నాయకత్వం, వాస శ్రీదేవమ్మ వేనన్న నాయకత్వం, మర్రి జనార్దన్ రెడ్డి అన్న నాయకత్వం.
గోస వచ్చే రోడి జయమే, అమ్మలాంటి ఆనమనిది అయ్యా కేసీఆర్.
హ్యాండ్ బ్యాగ్ గుర్తుకే, హ్యాండ్ బ్యాగ్ గుర్తుకే, హ్యాండ్ బ్యాగ్ గుర్తుకే. మర్రి జనార్దన్ రెడ్డి అన్న నాయకత్వం, వాస వేణుగోపాల్ అన్న నాయకత్వం, వాస వేణుగోపాల్ అన్న నాయకత్వం, వాస శ్రీదేవమ్మ వేనన్న నాయకత్వం.
ఇంతకుముందే రెండేళ్ళు అయింది, రెండేళ్ల రెండు సంవత్సరాల ఆరు రోజులైంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. రెండు సంవత్సరాల ఆరు ఐదు ఐదు రోజులు ఆరు రోజులు అయింది. వాళ్ళు విజయోత్సవాలు నడుపుకుంటూ డిసెంబర్ తొమ్మిది వరకు విజయోత్సవాలు. ఏం బీకినమని ఏం నరికినామని విజయోత్సవాలు చేస్తున్నారు ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగుతున్నారు. ఏం చెప్పినావు ప్రజలకు? ఏం చెప్పినావు?
కేసీఆర్ ఎట్లనన్నా దది గద్దె దించాలి, కేసీఆర్ను ఇంటికి పంపించాలని చెప్పి బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు అందరూ ఏకమయ్యారు. ఏకమై కేసీఆర్ ఎట్లనే దించాలంటే ఏం చేయాలి? మాయ మాటలు చెప్పాలి, మోసం చేయాలి, ఏం చేయాలి అని కూడబట్టుకున్నారు. చింత చెట్టు కింద కూర్చొని కూడబట్టుకొని, ఏంద్రబాయ్ కేసీఆర్కి ఎక్కడ పట్టుంది, కేసీఆర్కి ఎవరు ఓటేస్తారు రాసిరు పేపర్ మీద. ప్రధానంగా కేసీఆర్కు రైతు బంధు ఇచ్చే రైతులు సపోర్ట్గా ఉన్నారు కదా, వీళ్ళని ఎట్లా కేసీఆర్ నుంచి దూరం చేయాలని ఆలోచన పెట్టుకున్నారు. కేసీఆర్ సంవత్సరానికి రెండు పంటలకు పదివేలు ఇస్తే మరి నేనేం చేయాలి, దాన్ని ఎక్కువ అనాలి కదా, తక్కువ అంటే ఓటేరు కదా. ఆశ చూపించాలి మనిషికి, ఆశకు లొంగుతారు ఎవరైనా, నేనైనా మీరైనా ఎవరైనా లొంగుతారు. దాన్ని ఏం చేసారు, పదిహేను వేలు అన్నాడు. ఏమో రెండు సార్లు కేసీఆర్ ఓటేసినాం కదా, ఎట్లా పదివేలు వస్తుంది, ఒకసారి వీడికి వేస్తే పదిహేను వస్తుంది, ఎందుకు వదులుకుందామని రైతులు అనుకున్నారు. అక్కడితో ఆగిపోయింది. మళ్ళీ ఏం చేసిండు, ఇంకొకటి అందులో ఒకటి దుష్టుడు ఉంటాడు కదా, కాంగ్రెస్ పార్టీలో అంతా దుష్టులే ఉంటారు, ఒకటి మంచోడు ఉంటాడు. ఈ ఊర్లలో చూసుకో, మండలంలో చూసుకో, తాలూకాలో చూసుకో, రాష్ట్రంలో చూసుకో, ఒక్కడికి మంచి ఆలోచన ఉండదు. నాకేంటి అంటాడు కానీ మీకేంటి అని అడగడు. అది కాంగ్రెస్ పార్టీ నైజం. అది కాంగ్రెస్ అంటే కష్టాలు, కష్టాలంటే కాంగ్రెస్, ఇంతే ఇక్కడ ఏముంటది. ఇక్కడ కాంగ్రెస్ అంటే కష్టాలు, కష్టాలంటే కాంగ్రెస్, దానికి ఉన్న తాత్పర్యమే అది. నేనేం చెప్పిన ఆ రోజు, కేసీఆర్ రైతు బంధు ఇస్తున్నాడు కదా, మరి నేనే మళ్ళీ ఒక ఒక్కడుగు ముందుకేసి, ఏ కేసీఆర్ కు ఓన్లీ భూములకి ఇస్తున్నాడు కదా, మేము కౌలు రైతులకు ఒక ఇస్తామని చెప్పారు. అక్కడ కేసీఆర్ మీద కోపం ఉన్నారు కదా, ఆ కౌలు రైతులకు వాస్తవాన్ని నమ్మిండ్రు వాళ్ళు, ఒక ఈసారికి కాంగ్రెస్ కేతం రా అనుకున్నారు. ఒక్కడికి ఇంకా ముందరికేసి, ఏ మేము కౌలు రైతులే కాదు, అసలు భూమి ఊక పైసలు ఇస్తాం రా పన్నెండు వేలు అని చెప్పారు. ఇంకా కొద్దిమంది దూరం అయింది. అట్లా ఒక్కొక్క ఏళ్ళ ముసలోళ్ళు పాపం కేసీఆర్ ఫోటో కనపడితే దండం పెడతారు. రెండు వందల రూపాయలు ఉన్న పింఛన్ని రెండు వేలు చేసినాం. వాళ్ళు ప్రతిసారి రెండు సార్లు కేసీఆర్ ఓటేసారు. ఈ ముసలోళ్ళు ఎట్లా ఎట్లా దూరం చేయాలి? మళ్ళీ ఆలోచన చేసి, ఏ మేము డిసెంబర్ తొమ్మిది నాడు ఇప్పుడు తీసుకుంటే రెండు వేలు, డిసెంబర్ తొమ్మిది తీసుకుంటే నాలుగు వేలు అన్నాడు. ముసలోళ్ళు కానీ అమ్మ మాకు సరిపోతలేదు కదా, ఈ కేసీఆర్ రెండు సార్లు వేసిన అయిపోయింది, రుణం తీర్చుకున్నాం కదా, ఒకసారి వీనికి ఏదైనా పోదు నాలుగు వేలు వస్తుందని చెప్పి అట్లా ఒక నాలుగు వేలు వేసింది. నాలుగు వేలు కొంతమంది ముసలోళ్ళు అటు చూపారు. మళ్ళీ ఈ ముసలోళ్ళు ఏమైనా మోసం చేస్తారు, మళ్ళా కేసీఆర్ తిన్నాం కదా, అన్నం తిన్నాం కదా, మోసం చేయొద్దని వాళ్ళు నమ్మకం మీద ఉంటారు. ఏం చేయాలి, వాళ్ళకి ఇంట్లో ఎవరు ఉంటారు, కోడలు ఉంటది.
ఇంట్లో ఎవరుంటారు? కోడలు భయపడతారు అత్త, ఇంకేమన్నా సరిగ్గా టైం పోతే బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, రోగం వస్తుంది అని చెప్పి ఆలోచన చేసి కో అత్తగురు నాలుగు వేలు, పెళ్ళి అయితే కోడలకు రెండు వేల ఐదు వందలు అని చెప్పిండు. అక్కడ పడిపోయింది. ఇక చూసుకోని ఆయన దెబ్బ అక్కడ పడిపోయింది దెబ్బ. ఏం చేసింది? కోడలు పోయింది అత్త దగ్గర, నువ్వు పని చేయత్తమ్మా, నీకు నాలుగు వేలు వస్తుంది, నాకు రెండు వేల ఐదు వందలు వస్తుంది, నెలకు ఆరు వేల ఐదు వందలు వస్తే ఇల్లు కడుతుంది కదా అని చెప్పి అత్తను మోసం చేసింది కోడలు. ఆ కోడళ్ళకు తప్పు కాదు, కోడళ్ళకు తప్పు కాదు, ఏదో ఇంటికి వస్తుంది కదా, ఏముంది రెండు సార్లు మర్రికేసినా కదా ఒకసారి గిడే చూద్దాం ఏమవుతుంది అనుకున్నారు. ఏమైతుంది అనుకోని చెప్పి కోడలు మోసం, కోడలు మాటలు వింది, అత్త పోయి తీసుకుపోయి వేసింది. ఆ ఇప్పుడు మళ్ళీ దాంతో పాటు ఏం చెప్పారు? ఏదో ఉచితంగా సిలిండర్ ఇస్తామని చెప్పారు. మళ్ళీ ఆడవాళ్లకు కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తున్నారు పెళ్ళైతే. ఆడవాళ్లకు అత్యంత ఇష్టమైనది ఏంటంటే మెడ మీద కొంత బంగారం, చెవులకింత రింగులు వాళ్ళకి ఇష్టపడతారు. మొగుడిని పిల్లల తర్వాత ఎక్కువ ఇష్టపడేది ఆడవాళ్ళు బంగారాన్ని, కరెక్టే కదా? ఏమా మళ్ళీ ఏం చేసారు? లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పారు. అక్కడ అసలు ఇంకా మోసం జరిగిపోయింది, తులం బంగారం వరకు మోసం జరిగింది. ఇప్పుడు తులం బంగారం కదా, మాసం ఇత్తడి కుయ్యలు. ఇప్పటి వరకు మాసం అంతా ఇత్తడి ఇవ్వలే, బంగారం తగ్గ దేవుడు ఎరుగు. ఇలా బంగారం లక్ష యాభై వేలు అయింది తులం. ఇప్పుడు మొన్న ఆయన హనుమంతరావు ఏ ఏమో ఎక్కడ బంగారం ఎక్కడ బాబు వదిలేసే అంటాడు. అంటే ఎక్కడికి వస్తే అక్కడికి మాయ మాటలు చెప్పి, కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇలా డబ్బుల ఓట్లు వేసుకున్నారు. నమ్మిన మాట వాస్తవం.